Janasena అధినేత pawan kalyan నాలుగు రోజుల పర్యటన పగలు పిఠాపురం, రాత్రి హైదరాబాద్ అన్నట్టుగా కొనసాగటం చర్చనీయాంశమైంది. ప్రతిరోజు మధ్యాహ్నం వరకు మాత్రమే పిఠాపురంలో ఉండి రాత్రికి హైదరాబాద్కు స్పెషల్ ఫ్లైట్లో వెళ్లి వస్తున్నారు. కాగా పవన్ కళ్యాణ్ను సుజనా చౌదరి, కామినేని శ్రీనివాసరావు, డాన్స్ మాస్టర్ జానీ తదితరులు పిఠాపురంలో కలుసుకున్నారు. వారితో కలిసి ఆయన మళ్లీ హైదరాబాద్ వెళ్లిపోయారు. ప్లాన్ ప్రకారమే సమావేశం ఉన్నట్టు జనసేన పార్టీ ముందు రోజే అధికారికంగా ప్రకటించింది. అటువంటప్పుడు దీనికి అనుమతి కోసం ఎందుకు దరఖాస్తు చేసుకోలేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కావాలనే అనుమతి తీసుకోకుండా సమావేశం ఉన్నట్లు ప్రచారం చేసుకుని తీరా జనం ఉండగా సమావేశం ఆగిపోతే ఆ నెపం ప్రభుత్వం మీదకు నెట్టి సానుభూతి పొందేందుకు ప్రణాళిక ప్రకారమే ఇలా చేస్తున్నట్లు తెలిసిందే. ఏదైనా ఎన్నికల ప్రచార సభ నిర్వహించాలనుకుంటే ఇరవై నాలుగు గంటలు ముందుగా దరఖాస్తు చేసుకోవాలని, కానీ ఈ సమావేశం కోసం జనసేన నేతలెవరూ తమకు దరఖాస్తు చేయలేదని పిఠాపురం ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు వరప్రసాద్, వేణుగోపాల్ స్పష్టం చేశారు.